Hi friends, welcome to our channel. Friends, చూడలో A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. వీరందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదండి. వీరందరికీ కూడా పెన్షన్ పంపిణీ అనేది రద్దు అయితే చేసిందండి. పాత విధానంలోనే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుందండి. కొత్త విధానంలో అయితే పంపిణీ అయితే చేయడం లేదు. అసలు ఎవరికి పెన్షన్ పంపిణీ చేస్తుంది, ఎవరికి ఎవరికి పెన్షన్లు ఇస్తారు, ఇవాళ నుంచి పెన్షన్లు ఇస్తారా లేరా అని కూడా క్లారిటీగా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో రీసెంట్గా కొత్తగా ఎనభై తొమ్మిది వేల స్పౌస్ పెన్షన్స్ అయితే రిలీజ్ అయితే చేసిందండి. ఈ యొక్క స్పౌస్ పెన్షన్ ఎనభై తొమ్మిది వేల మందిని కూడా ఆల్రెడీ సెలెక్ట్ చేసి వారికి సంబంధించి నేమ్స్, వీరికి సంబంధించి డబ్బులు కూడా కేటాయించడం జరిగిందండి. మళ్ళీ లాస్ట్ మినిట్లో ప్రభుత్వం ఏం చేసిందంటే, సో తర్వాత మనకి పెన్షన్లన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించింది. అదేవిధంగా ఎనభై తొమ్మిది వేల పెన్షన్స్ కాదు, లక్షకు పైగా పెన్షన్స్ ఇచ్చే ఉద్దేశంలో అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉందండి. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే వెయిట్ చేస్తుందండి. ఎందుకు వెయిట్ చేస్తుందంటే minimum pensions one lakh cross అయ్యేంత వరకు కూడా వెయిట్ చేస్తుంది. సో మళ్ళీ ఈ యొక్క ఎనభై తొమ్మిది వేల స్పౌస్ పెన్షన్స్ ఎప్పుడు పంపిణీ చేస్తారంటే, సో ఈ నెల మనకి ఇది జూలై నెల అండి. జూలై నెలకు సంబంధించి పది నుంచి పదిహేనవ తారీఖు డేట్ అండి. అంటే మనకి పది నుంచి పదిహేను లోపు ఏదో ఒక డేట్ అయితే కన్ఫర్మ్ చేసి ఆ డేట్లో ప్రజాప్రతినిధులందరూ ఏకమై ఈ యొక్క స్పౌస్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో కొత్తగా వచ్చినటువంటి పెన్షన్లు అప్పుడైతే ఇస్తారండి. మనం ముందుగా చూసుకుంటే కనుక ఆల్రెడీ జూన్ జూన్ నెలలోనే మనకి రెండు రెండు సార్లు అయితే మనకి ఆల్రెడీ ఆగినాయండి. ఈ యొక్క పెన్షన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే పన్నెండు అన్నారు, పన్నెండు ఇవ్వలేకపోయారు. మళ్ళీ ఏంటంటే ఒకటిని ఇచ్చేస్తామని చెప్పారు. ఈ ఒకటిని కూడా ఏంటంటే ఆఫ్ చేశారు, లాస్ట్ మినిట్లో అయితే ఆఫ్ చేశారండి. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులు అదేవిధంగా అమౌంట్ కూడా అన్నీ ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ ఆపడం అయితే జరిగిందండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎనభై తొమ్మిది వేల పెన్షన్లే కాకుండా మినిమం ఇంకా ఒక వన్ ల్యాక్ దాటి పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి అందుకని వెయిట్ చేశారండి. ఇక్కడ ఎవరైతే ఈ యొక్క స్పౌస్ పెన్షన్స్ నేమ్స్ వచ్చినాయో అలాంటి వాళ్ళందరూ కూడా కంగారు పడద్దండి. మీకైతే ఈ రోజు నుంచి పెన్షన్ పంపిణీ అనేది ఉదయం ఆరున్నర నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా పెన్షన్లు అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పెన్షన్ పంపిణీ చేస్తారండి. కానీ మీ నేమ్స్ ఏవైతే కొత్త పెన్షన్లు స్పౌస్ పెన్షన్స్లో ఉన్నాయో సో అలాంటి పెన్షన్లు అయితే ఇక్కడైతే డబ్బులు అయితే ఇవ్వరండి. ఎందుకంటే ఆఫ్ చేయమని చెప్పారు. కాబట్టి మీరైతే ఈ నెల పది నుంచి పదిహేనో తేదీ వరకు కూడా వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ తేదీలో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తుందండి. అది కూడా ప్రజాప్రతినిధుల చేత పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా నార్మల్గా ఎవరైతే సామాన్య భద్రత పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో, నార్మల్గా సామాన్య భద్రత పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో మీ యొక్క ఆధార్ కార్డు అదేవిధంగా దీంతోపాటు పెన్షన్ కార్డు అయితే పెట్టుకుంటే అయితే మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఉదయం ఆరున్నర నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా పెన్షన్లు అయితే ఇస్తారు. అదేవిధంగా కిందటి నెల ఎవరైనా పెన్షన్ తీసుకోలేదంటే వారికి ఇస్తారు. అదేవిధంగా మనకి మూడు నెలలకి ఒకేసారి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మూడు నెలలకు సంబంధించి పన్నెండు వేలు కూడా ఒకేసారి ఇస్తారు. ఒకవేళ కనుక మీరైతే ఒక రెండు నెలల పెన్షన్లు తీసుకోలేకపోయినా, అంటే మీరు ఏదైనా ఊరు వెళ్ళినా లేదంటే ఏదైనా కారణాల చేత మీరు పెన్షన్ తీసుకోలేకపోయినా కూడా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారండి. మూడు నెలలకు సంబంధించి ఒకేసారి అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ పంపిణీ అనేది ఇవాళ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇవాళ అయితే మ్యాక్సిమం అందరికీ కూడా పంపిణీ అయితే చేసేస్తారు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉంటారో దివ్యాంగ విద్యార్థులు అలాంటి వాళ్ళందరూ కూడా అకౌంట్లో అయితే డబ్బులు అయితే సెండ్ అవుతాయండి. మీకు డీబీటీ సిస్టమ్ ద్వారా మీ యొక్క ఆధార్ కార్డ్ బేస్ చేసుకుని పేమెంట్లు అయితే చేస్తారు. డైరెక్ట్ మీరు ఏ బ్యాంకింగ్ అకౌంట్ అయితే కలిగి ఉన్నారో దాంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి, పెన్షన్ డబ్బులు అనేది. ఇక మిగతా వారందరికీ కూడా ఇవాళ పెన్షన్ పంపిణీ అయితే చేసేస్తారండి. ఇవాళ కనుక ఎవరైనా తీసుకోలేదంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా రేపు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఈ రెండు రోజుల పాటు కూడా అందరికీ కూడా పెన్షన్ అయితే ఇచ్చేస్తారండి. ఒకవేళ కనుక ఇన్కేస్ ఏదైనా కారణాల చేత ఎవరైనా పెన్షన్ తీసుకోలేదనుకోండి, సో అలాంటి వాళ్ళకి ఏంటంటే వచ్చే నెల తీసుకొచ్చాను, ఆపై వచ్చే నెల కూడా మూడు నెలల పెన్షన్ కూడా మీరు ఒకేసారి తీసుకుంటే అవకాశం అయితే ఉందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ప్రజెంటు దివ్యాంగ పెన్షన్లు అదేవిధంగా మనకి సామాన్య భద్రత పెన్షన్లు కూడా పంపిణీ అయితే చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఈ నెల ఏదైతుందో, ఈ యొక్క జూ జూలై నెల ఏదైతుందో, ఈ జూలై నెల ఎండింగ్ కల్లా కొత్త పెన్షన్కి సంబంధించి అయితే అప్డేట్ అయితే రాబోతుందండి. అంటే రాష్ట్రంలో ఇప్పటికే చూసుకుంటే కనుక స్పౌస్ పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఆ యొక్క పెన్షన్లు అయితే మనకి ఇస్తున్నారు. కానీ సామాన్య భద్రతా పెన్షన్ అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అయితే కొత్తగా అప్లికేషన్స్ అయితే తీసుకోవట్లేదు. అయితే ఈ జూలై నెలకు సంబంధించి అయితే ఈ యొక్క కొత్త పెన్షన్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క పదిహేనో తేదీ దాటిన తర్వాత కొత్త పెన్షన్లకి అయితే మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందండి. కొత్తగా వచ్చినటువంటి మార్గదర్శకాలు చూస్తే కనుక రాష్ట్రంలో ఇంకా చాలామంది పెన్షన్దారులు అయితే అప్లై చేసుకోవడానికి అయితే రెడీగా అయితే ఉన్నారండి. ఎందుకంటే రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఏజ్ అనేది తగ్గించారండి. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వయసు అనేది వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఉంటే చాలండి, కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ రకంగా చూసుకుంటే కనుక సో మార్గదర్శకాలు అన్నీ అనుగుణంగా చూసుకుంటే కనుక కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవడానికి దాదాపు మనకి మూడు నుంచి నాలుగు లక్షల మంది దాకా కూడా వెయిట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. కాబట్టి అన్ని రకాల పెన్షన్లు కలుపుకుంటే ఒక నాలుగు లక్షల దాకా అయితే అప్లై చేసే అవకాశం అయితే ఉంటుందండి. అందరికీ వస్తే కనుక రాష్ట్రంలో ఇప్పటికే అరవై ఐదు లక్షలకు పైగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇంకా మనకి అది డెబ్బై వరకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పెన్షన్లకు సంబంధించి అయితే ఈ రోజున పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ చేసింది. సో సామాన్య భద్రతా పెన్షన్ అయితే నాలుగు వేలు ఇస్తారు. దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ రకంగా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.